జై వారాహిమాత. Welcome to my channel. సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. Phone number six three zero two four double zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four double zero eight one four. జై వారాహిమాత. Welcome to my channel. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. ఈరోజు మన వీడియోలో చెప్పేది ఏమిటి అంటే ముప్పై పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు సోమవారంని, ఆ రోజు అమావాస్య ఉంది కాబట్టి ఆ అమావాస్యను సోమవతి అమావాస్య అంటారు. అసలు సోమవతి అమావాస్య అంటే ఆ రోజు మనం ఏం చేయాలి, ఏం చేయకూడదు, ఏం చేస్తే మనకి మంచి ఫలితాలు అనేవి కలుగుతాయనేది ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఆ సోమవారము అమావాస్య కలిసి వచ్చే రోజు సోమవతి అమావాస్య. శివారాధనకు ఇదొక విశిష్టమైన రోజు. మరి ఆ రోజు వెనక ఉన్న కథ ఏమిటో, ఆనాడు ఏం చేయాలో పెద్దలు చెప్తున్న మాటలు అనేవి విందామండి. దక్షయజ్ఞం కథ అందరికీ తెలిసిందే. తన అల్లుడైన శివుణ్ణి అవమానించేందుకే దక్షుడు యజ్ఞాన్ని తలపెట్టాడు. అక్కడ తనకి చోటు లేదని శివుడు వారిస్తున్నా వినకుండా శివుని భార్య సతీదేవి ఆ యజ్ఞానికి వెళ్ళింది. సతీదేవి తన కుమార్తె అన్న ఆలోచన కూడా లే లేకుండా దక్షుడు ఆమెను కూడా అవమానించాడు. ఆ అవమానాన్ని తట్టుకోలేని సతీదేవి తనని తాను దహించి వేసుకుంది. సతీదేవి మరణం గురించి విన్న శివుడు ఆగ్రహంతో ఎక్కువ కోపానికి గురయ్యాడు. తన జటాజూటంతో వీరభద్రుణ్ణి సృష్టించాడు. ప్రమదగణాలతో పాటుగా ఆ వీరభద్రుడు దక్షుని మీదకు దాడి చేశాడు. అక్కడ యజ్ఞానికి వచ్చిన వారందరినీ కూడా చావచితకబాదాడు. శివగణాల చేతిలో చావుదెబ్బలు తిన్న వారిలో చంద్రుడు కూడా ఉన్నాడు. చంద్రుడు సాక్షాత్తు శివునికి తోడలుడు. అయినా శివుని అవమానించే కార్యక్రమంలో పాల్గొన్నందుకు తగిన శాస్తిని అనుభవించాడు. నిలువెల్లా గాయాలతో నిండిన చంద్రుడు వాటి బాధలకు తాళలేకపోయాడు. తనకు ఉపశమనం కలిగించమంటూ వెళ్ళి ఆ పరమేశ్వరుని వేడుకున్నాడు. చంద్రుని బాధ బాధను చూసిన బోలాశంకరుని మనసు కరిగిపోయింది. రాబోయే సోమవారం నాడు అమావాస్య తిథి కూడా ఉన్నదని, ఆ రోజున కనుక తనకు అభిషేకం చేస్తే చంద్రుని ఆరోగ్యవంతుడవుతాడని అభయమిచ్చాడు.
శివుని సూచన మేరకు చంద్రుడు సోమవారం అమావాస్య కలిసిన రోజున శివునికి అభిషేకం చేసి తన బాధల నుంచి విముక్తుడయ్యాడు. అప్పటి నుంచి సోమవారం నాడు వచ్చే అమావాస్యని సోమవతి అమావాస్య పేరుతో పిలవడం జరుగుతుంది. సోముడు అంటే చంద్రుడు అన్న అర్థము ఉంది. ఆ చంద్రుని ధరిస్తాడు కాబట్టి శివుని కూడా సోమేశ్వరుడు అని పిలుస్తారు. సోమవతి అమావాస్య రోజున శివునికి అభిషేకం చేస్తే విశేషమైన ఫలితం లభిస్తుందని చెబుతారు. ఇందుకోసం తలారా స్నానం చేసి శివుని పంచామృత అమృతాలతోనూ జలంతోనూ అభిషేకించమని సూచిస్తారు. ఇలా అభిషేకించిన శివుని బిలవపత్రాలతో పూజించి శివస్తోత్రాలతో కొలిస్తే సంపూర్ణ ఆయురారోగ్యాలు, సిరి సంపదలు కూడా లభిస్తాయని నమ్మకం. ఈ పూజ పంచారామాలలో కానీ రాహుకాలంలో కానీ సాగితే మరింత విశేషమైన ఫలితం దక్కుతుందట. ఏది కుదరకపోతే కనీసం శివ పంచాక్షరి జపంతో అయినా ఈ రోజుని గడపమని మనకి పెద్దలు చెబుతున్నారండి. ఈ డిసెంబర్ ముప్పయో తేదీన సోమవతి అమావాస్య రోజు అన్ని అమావాస్యల కంటే కూడా ఈ సోమవతి అమావాస్య అనేది చాలా పవిత్రమైనది. సోమవారం వచ్చే అమావాస్యను సోమవతి అమావాస్య అని కూడా అంటారు. డిసెంబర్ ముప్పయో తేదీన సోమవారం నాడు సోమవతి అమావాస్య ఏర్పడింది. ఈ సోమవతి అమావాస్య రోజున శివుణ్ణి పూజించిన వారికి శాశ్వతమైన పుణ్య ఫలితాలను కూడా పొందుతారు. జీవితంలో సుఖ సంతోషాలు నెలకొంటాయి. కాలసర్పదోషాలు, రాహుకేతు దోషాలు, అలాగే పితృదోషాల నుండి కూడా విముక్తి అనేది తప్పకుండా పొందగలుగుతారు. ఈ సంవత్సరంలో ఇదే చివరి అమావాస్య కాబట్టి ఈ సోమవతి అమావాస్య రోజున ఎలాంటి నియమాలు పాటించాలి, ఎలాంటి పరిహారాలను పాటిస్తే మీ జీవితంలో ఎదుగుదల ఉంటుందో ఈ వీడియోలో మనము తెలుసుకుందామండి. ఈ సోమవతి అమావాస్యకు శివుడికి అంకితం చేయబడింది కాబట్టి ఈ పవిత్రమైన సోమవతి అమావాస్య నాడు స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి మీ ఇంట్లో శివ పూజను చేసుకోండి. ఈ రోజును చేసే శివ పూజలకు కోటి జన్మలో పుణ్య ఫలితము అంతా లభిస్తుంది. అలాగే ఈ సోమవతి అమావాస్య నాడు శివాలయానికి వెళ్ళిన వారికి శివానుగ్రహం ఖచ్చితంగా లభిస్తుంది. ఈ సోమవతి అమావాస్య రోజున మీ పూజ గది ముందు కూర్చొని ఓం నమః శివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. ఈ మంత్రానికి ఉన్న శక్తి అంతులేనిది కాబట్టి ఈ సోమవతి అమావాస్య రోజున ఎవరైతే ఈ శివ మంత్రాన్ని చదువుతారో అలాంటి వారికి అష్ట ఐశ్వర్యాలు కూడా లభిస్తాయి. అమావాస్య రోజున ఎక్కువగా భూమిపైన దుష్టశక్తులు సంచరిస్తూ ఉంటాయి. ఈ దుష్టశక్తులు మన ఇంట్లోకి ప్రవేశిస్తే మన జీవితం మొత్తం అల్లకల్లోలం అయిపోతుంది. కాబట్టి ఈ అమావాస్య రోజున సాయంత్రం సమయంలో నీటిలో కొంచెం కల్లుప్పును వేసి ఇల్లంతా శుభ్రం చేసుకోండి. ప్రతి అమావాస్య రోజున ఇంటిని శుభ్రం చేసుకోవాలి. దీనివల్ల మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తము కూడా తొలగిపోయి ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ అనేది ఏర్పడుతుంది. ప్రతి సోమవతి అమావాస్య రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఉప్పుతో దిష్టి అనేది తీసుకోవాలి. అమావాస్య రోజున దిష్టి తీసుకుంటే రాబోయే రోజుల్లో మీకు ఎలాంటి కష్టాలు లేకుండా సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. ఈ అమావాస్య నాడు దిష్టి తీసుకుంటే మాత్రం మీకు మంచి రోజులు ప్రారంభమవుతాయి. కాబట్టి అమావాస్య రోజున కాలికి నల్లదారం కట్టుకుంటే నరదిష్టి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఈ సోమవతి అమావాస్య నాడు సాయంత్రం సమయంలో ఇంటి ముందు రెండు దీపాలు వెలిగించండి. ఇలా ఎవరైతే వెలిగిస్తారో అలాంటి ఇళ్లల్లో ఎలాంటి కష్టాలు కూడా లేకుండా ఆ పరమేశ్వరుని అనుగ్రహము అనేది మీకు ప్రాప్తిస్తుంది. స్వస్తిక్ గుర్తులో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు కాబట్టి ఈ సోమవతి అమావాస్య నాడు మీ ఇంటి ప్రధాన తలుపు పైన పసుపుతో స్వస్తిక్ గుర్తును గీయండి. ఈ సోమవతి అమావాస్య రోజున మీ ప్రధాన తలుపు పైన స్వస్తిక్ గుర్తు ఉంటే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. లక్ష్మీదేవి ఉన్న ఇల్లు అష్టైశ్వర్యాలతో నిండిపోతుంది. అమావాస్య తిథిని లక్ష్మీదేవికి అంకితం చేయబడింది కాబట్టి ఈ అమావాస్య రోజున రాళ్ళ ఉప్పును కొని మీ ఇంటికి తెచ్చుకుంటే మీ డబ్బు సమస్యలన్నీ కూడా తొలగిపోయి విపరీతమైన ధనలాభం కూడా సిద్ధిస్తుంది. అలాగే ఈ అమావాస్య రోజున సాయంత్రం సమయంలో ఒక గిన్నె నిండా రాళ్ళ ఉప్పును పోసి మీ పూజ గదిలో పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల కూడా మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటికి వెళ్ళిపోయి మీ ఇంట్లోకి ముక్కోటి దేవతలు కూడా అడుగు పెడతారు అనడంలో సందేహం లేదండి. అమావాస్య రోజున పొరపాటును కూడా ఎవరికీ డబ్బులు ఇవ్వకూడదు. అలాగే మధ్యాహ్న సమయంలో అస్సలు నిద్రపోకూడదు. గుమ్మడికాయను లక్ష్మీదేవి రూపంగా భావిస్తారు కాబట్టి ఈ అమావాస్య రోజున ఒక గుమ్మడికాయను తెచ్చుకొని మీ ఇంటి గుమ్మం ముందు కట్టుకోండి. అమావాస్య రోజున గుమ్మడికాయ కట్టుకుంటే మీ ఇంటికున్న దరిద్రం మొత్తము కూడా తొలగిపోయి మీ ఇంట్లో ధనలక్ష్మి తాండవిస్తుంది. గుమ్మడికాయ కట్టలేని వారు కలబంద మొక్కను గుమ్మానికి కట్టుకోండి. అమావాస్య నాడు పొరపాటును కూడా నల్లటి వస్త్రాలను వేసుకోకండి. అలాగే ఈ అమావాస్య నాడు స్త్రీలు జుట్టు విరబోసుకొని బయటికి వెళ్ళకూడదు. అమావాస్య రోజున జుట్టు విరబోసుకొని బయటికి వెళ్తే మిమ్మల్ని దుష్టశక్తులు వెంటాడుతాయి. అమావాస్య రోజున రాత్రి సమయంలో పెరుగు అలాగే ఉప్పు తినకూడదు. శాస్త్రాల ప్రకారం చీపురును లక్ష్మీదేవితో పోలుస్తారు కాబట్టి ఈ అమావాస్య నాడు చీపురును అస్సలు కొనకూడదు. చీపురు కొనడం వల్ల లక్ష్మీదేవి ఆగ్రహానికి గురవుతుంది గురవుతాము. దీనివల్ల మీ ఇంటి ధన ప్రవాహము తగ్గిపోతుంది. ఈ సోమవతి అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తలస్నానం చేయాలి. అమావాస్య నాడు తలస్నానం చేస్తే మీ జాతక దోషాలన్నీ కూడా తొలగిపోతాయి.
ఒకవేళ తలస్నానం చేయకపోతే మాత్రం మిమ్మల్ని ఖచ్చితంగా దరిద్రము అనేది వెంటాడుతుంది. అమావాస్య నాడు పొరపాటును కూడా తలకు నూనె అనేది రాయకూడదు. అలాగే ఈ సోమవతి అమావాస్య నాడు పొరపాటున కూడా మాంసాహారం తినకూడదు. దీనివల్ల మీ జీవితంలో కష్టాలు అనేవి ఏర్పడతాయి. అలాగే పూజా సామాగ్రిని కూడా కొనకూడదు. గోధుమలు, బియ్యము అసలు కొనకూడదు. అమావాస్య రోజున తులసి ఆకులను కోయకూడదు. ఎలాంటి శుభకార్యాలు కూడా నిర్వహించకూడదు. ముఖ్యంగా ఈ సోమవతి అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ కూడా చంద్రుణ్ణి చూడాలి. చంద్రుడు అంటే సోముడు. ఆ పరమేశ్వరుని తలపై చంద్రుడు ఉంటాడు కాబట్టి ఈశ్వరుని సోమేశ్వరుడు అని కూడా అంటారు. ఈ సోమవతి అమావాస్య రోజున ఎవరైతే చంద్రుణ్ణి దర్శించి చంద్రుడికి నమస్కారము అనేది చేసుకుంటారో అలాంటి వారికి ఎన్నో జన్మల అదృష్టము అనేది కలుగుతుంది. తరతరాలు కూడా తరగని ఐశ్వర్యము కూడా వరిస్తుంది. సోమవతి అమావాస్య రోజున శివునికి అభిషేకం చేస్తే విశేషమైన పుణ్యఫలితము కూడా లభిస్తుంది. కాబట్టి ఈ అమావాస్య రోజున ఎవరైతే శివునికి అభిషేకం చేస్తారో అలాంటి వారికి సంపూర్ణ ఆయురారోగ్యాలు పాటు సిరి సంపదలు కూడా లభిస్తాయని నమ్మకము. ఈ సోమవతి అమావాస్య నాడు ఉపవాసం ఉండడం వల్ల కోరిన కోరికలు కూడా నెరవేరుతాయి. సోమవతి అమావాస్య నాడు తలస్నానం చేసి రావి చెట్టుకు నీళ్లు పోస్తే చాలా మంచిది. ఇలా చేసిన వారికి పితృదోషం తొలగిపోతుంది. ఎవరి జాతకంలో అయితే పితృదోషము అనేది ఉంటుందో అలాంటి వారికి ఎన్నో కష్టాలు ఏర్పడతాయి. కాబట్టి అమావాస్య రోజున రావి చెట్టు కింద ఒక దీపం వెలిగించి రావి చెట్టుకు ఏడు సార్లు గనక ప్రదక్షిణలు చేసి రావి చెట్టుకు నీళ్లు సమర్పిస్తే జాతకంలో ఉన్న దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. ఈ సోమవతి అమావాస్య రోజున రావి చెట్టులో పూర్వీకులు నివసిస్తారని కూడా నమ్ముతారు. కాబట్టి రావి చెట్టును పూజించిన వారికి పూర్వీకుల యొక్క ఆశీ ఆశీర్వాదం కూడా లభిస్తుందండి. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. జై వారాహి మాత, జై జై వారాహి మాత. సర్వే జన సుఖినో భవంతు.